దానం చేసేటప్పుడు మూడో కంటికి తెలియకుండా దానం చేయమంటారు. అలాగే కొన్ని వస్తువులు దానం చేయటం కూడా అంత శుభప్రదమైనటువంటిది కాదు. అవి ఏంటంటే చీపిరి. చీపిరి లక్ష్మీప్రదమైనటువంటిది కాబట్టి చీపిరిని దానం చేయకూడదు. అలాగే చితుకులు, పుల్లలు కూడా దానం చేయకూడదు. అలాగే చిరిగిపోయినటువంటి, అంటే మనం వాడేటటువంటి ఇల్లు తుడిచేటటువంటి వస్త్రాన్ని కూడా, గుడ్డల్ని కూడా ఎవరికీ కూడా దానం ఇవ్వకూడదు. వీటితో పాటు ఉప్పు కొన్ని సందర్భాలలో మటుకే మనం దానం ఇస్తాము. పుచ్చుకునేటటువంటి వాళ్ళు కూడా పుచ్చుకుంటారు. కత్తెర కానీ కత్తి కానీ ఇవన్నీ కూడా ఒకటి హింసించడానికి, కత్తిరించడానికి, లేకపోతే కట్ చేయటానికి ఉపయోగిస్తాం కానీ, కాబట్టి ఇలాంటివి కూడా దానం చేయకూడదు. ఇనుముకి సంబంధించినటువంటి వస్తువులని కూడా మనము దానం చేయకూడదు. ఇలా చేసినందువల్ల ఇచ్చినటువంటి వాళ్ళకి, పుచ్చుకున్నటువంటి వాళ్ళకి కూడా అది శుభప్రదమైనటువంటి విషయం కాదు. అలాగే రాత్రిపూట పసుపు కుంకాలు కానీ ఏదో కార్యక్రమం అయితే తప్పితే పసుపు కుంకాలు, అలాగే మంగళప్రదమైనటువంటి ద్రవ్యాలని పాలు, పెరుగు ఇలాంటివి దానం ఇవ్వడము అంత మంచిది కాదు. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ పెట్టండి. మా వివాహ సంబంధాల కోసం సంప్రదించాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8886240088ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా.